ఈరోజు నర్సంపేట పట్టణంలోని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు ముఖ్య కార్యకర్తల సమావేశం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం ఈ యొక్క పాంప్లెట్ రిలీజ్ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు దళితులను రాష్ట్రాలకు దళితులను వర్గీకరించుకోవచ్చు అనే గైడ్లైన్స్ ఇవ్వడం వల్ల మాలల ఆత్మగౌరవం న్యూనత భావంలోకి పోవడం జరిగింది. కాబట్టి దళితులను విభజించే కుట్రలు ఎవరు చేసినా వారిని అడ్డుకుంటాము. అలాగే దళితులను కలిసి ఉండకుండా అన్నదమ్ముల్లా కలిసి ఉన్న దళితులను వాళ్ళు విడగొట్టి వాళ్ళ రాజకీయ కుయుక్తుల కోసం విడగొట్టి విభజించి పరిపాలించే విధానాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు. వీటిని తిప్పికొట్టడానికి ఇప్పుడు డిసెంబర్ 1వ తారీఖు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో 10 లక్షల మందితోటి మాలల సింహ గర్జన అనే మహాసభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించిన గోడ పత్రికలను ఈ యొక్క మాల మహానాడు నాయకుల అందరి ఆధ్వర్యంలో ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి యొక్క డిమాండ్ ఏంటిదంటే దళితులకున్న 15% రిజర్వేషన్ ని తీసేయకుండా 15% ఉన్న రిజర్వేషన్ ని జనాభా తమాషా ప్రకారం 20% పెంచాలని ముఖ్యమైన డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ విషయాన్ని ఎప్పుడో అయిపోయిన విషయాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చడం కరెక్ట్ కాదు. కాబట్టి తప్పకుండా ఎస్సీ వర్గీకరణ విషయాన్ని పక్కకు పెట్టి దళితుల అభివృద్ధి కోసం స్పెషల్ ప్యాకేజీలు పెట్టి దళిత అభివృద్ధుల కోసం ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పాటుపడాలని విజ్ఞప్తి చేస్తూ ఈ మాల మహానాడు నాయకులకు, మాల ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే డిసెంబర్ 1వ తారీఖున ప్రతి ఒక్క ఇంటి నుంచి తలుపులు వేసి ప్రతి ఒక్క ఇల్లు నుంచి ఇద్దరు లేదా ముగ్గురు చొప్పున వారి వారి సర్ది వాళ్ళే కట్టుకొని అత్యధిక మెజారిటీగా మన మాలలంతా వచ్చి మన సత్తా ఏందో ప్రభుత్వానికి చూపించాల్సిన అవసరం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రభుత్వాలు, ఈ ప్రతిపక్షాలు కూడా మన మాలలు జనాభా ప్రకారం తక్కువ శాతం ఉన్నారని ఒక రాంగ్ మెసేజ్ ను ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం దాన్ని ఛేదించకపోతే వాళ్ళు అనుకునేదే నిజమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి తప్పకుండా మాలల సత్తా ఏందో చూపించాలంటే ప్రతి ఒక్క మాల కార్యకర్త తప్పకుండా వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అందరూ హైదరాబాద్ కు పరేడ్ గ్రౌండ్స్ కు వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ.
ఈరోజు ఈ మాల మహానాడు ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాద్ లో నిర్వహించే బహిరంగ సభను విజయవంతం చేయాలని ఈ రోజు మనము ఈ యొక్క కరపత్రాలు, గోడపత్రికలను రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఒకటే మాల మహానాడు తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాలను తెలియజేస్తా ఉన్నాం. దళితులను, బీసీలను, అదేవిధంగా అణగారిన వర్గాలను విడగొట్టి అగ్రవర్ణాల కుట్రలో భాగంగానే ఈ విధంగా రాజ్యాధికారానికి వీళ్ళని దూరం చేయాలనే ఒక కక్షతోటి ఒక కుట్రలో భాగంగానే వర్గీకరణ అంశాన్ని ఈ రోజు తీసుకురావడం జరుగుతూ ఉన్నది. కేవలం 5% ఉన్నటువంటి అగ్రవర్ణాలు బ్రాహ్మణులు, అదేవిధంగా రెడ్డి వెలమాసు ఈ రోజు రాజ్యాన్ని ఏలుతా ఉన్నారు. ఈ యొక్క కేవలం ఎక్కడికి అధికారంలోకి దూరం, వీళ్ళు అధికారంకి దూరంగా ఉండాలి, మాలామాదిగల మధ్యలో ఎప్పటికీ ఘర్షణ వాతావరణం ఉండాలి, ఘర్షణ వాతావరణం ఉంటేనే వీళ్ళు అధికారానికి దూరంగా ఉంటారని కక్ష కట్టినటువంటి పాలక ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్నటువంటి అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా ఆ యొక్క సుప్రీంకోర్టులో వర్గీకరణ అనే అంశాన్ని అనుకూలంగా వర్గీకరణ చేయవచ్చు అనే విధంగా ప్రభుత్వము ఆ విధమైనటువంటి ఒక తప్పుడు సూచన ఇవ్వడంతో సుప్రీంకోర్టు కూడా అదే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మాల సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, 1వ తారీఖు రోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా ఎవరికి వారుగా మన నరసింహరావు చెప్పినట్టుగా ఎవరికి వారుగా సర్ది కట్టుకొని ఈ యొక్క బహిరంగ సభకు ఇచ్చేసి ఈ యొక్క మన కుటుంబానికి సంబంధించినటువంటి సభ ఇప్పుడు రాష్ట్రంలో ఒక కుట్ర జరుగుతా ఉన్నది. మాలలు అసలు లేనే లేరు, మాలలు కనీసము ఈ ఎస్సీలలో కనీసం 1-2% కూడా లేరు అని ఒక పెద్ద కుట్ర జరుగుతా ఉన్నది. ఆ కుట్రను తిప్పి కొట్టాలంటే మనం అందరం మన ఇంటిలో ఉన్న పిల్ల పాపలతో అందరం మనం ఒక పెళ్లికి పోయిన విధంగా అందరం కదిలితేనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉన్నది. లేకపోతే మనల తీరని అన్యాయం జరిగే విధంగా అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ 1వ తారీఖున బయలుదేరి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై భీమ్.